మనందరికీ తెలుసు. ఎన్నో ఇలాంటి సాంస్కృతిక కార్యక్రమాల్ని కంచర్ల అచ్యుతరావు గారికి చిరంజీవి కళా పరిషత్ తరపున స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటున్నాం సార్. మీరు ఈ రోజు మా దేవుడితో సమానం సార్. ఎందుకంటే ఈ కార్యక్రమం ఇంత చక్కగా చేస్తున్నాము అంటే అది మీ సహాయ సహకారాలే. Thank you so much.
Kanchi మేసిన సేను కామాక్షిదైతే చెలుకేలే వెంగ చెప్పవే సఖియా. కాశీ దోసిన వాడు ఈశుడే అయితే గంగకేలే బెంగ తెలుపవే సఖియా. సీతమ్మ అందాలు రామయ్య గోత్రాలు రఘురామయ్య వైనాలు సీతమ్మ సూత్రాలు. ఏకమవ్వాలంటే ఏకమవ్వాలంటే ఎడవైన చోట వేద మంత్రాలు, ఎడవైన చోట వేద మంత్రాలు.
మెగా చీఫ్ గెస్ట్ అయినటువంటి గౌరవనీయులు తెచ్చాము ఒకసారి, గౌరవనీయులు కళాభోజ అయినటువంటి శ్రీ ఉపకార్ ట్రస్ట్ అధినేత మరియు ప్రముఖ సినీ నిర్మా సినీ నిర్మాత మరియు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులైనటువంటి శ్రీ కంచర్ల అచ్యుతరావు గారి యొక్క కరతాళ మధ్య ఒక్కసారి వేదిక అలంకరించాల్సిందిగా కోరుచున్నాం. Welcome sir, heartly welcome.
Manjula, thank you so please please claps అండి ఒకసారి అందరూ కూడా. Thank you so much, thank you so much. అలాగే ఈ యొక్క ఎన్నో విషయాలు సహాయం చేసినటువంటి అన్ని దిక్కులు ఉన్నటువంటి మా
కంచర్ల అచ్యుతరామయ్య గారు మనల్ని అందరినీ మోసం చేస్తున్నారు. ఎలాగా తెలుసా మీరు? ఆయన సినిమా హీరోలా ఉన్నారు కదా, ఆయనతోనే మనం సినిమా తీయాలి, అవునా కదా చెప్పండి.
సార్, మీకు ఒక విషయం తెలియదు సార్, ఈ రోజు వైజాగ్కి ఆయన మా మెగాస్టార్ చిరంజీవి గారు సార్.
నేను అదే చెప్పాను. ఇప్పుడు ఆయన మెగాస్టార్ చిరంజీవి కాదనలేదు, ఈయన చిరంజీవి.
ఓకే చిరంజీవి. అలాగే మ్యూజిక్ పెట్టండి రాము గారు. అలాగే ఆ తర్వాత కందులు నాగరాజు గారు, అందరూ అలా చేస్తే నెహ్రూ గారు అండ్ వైఎస్ శ్రీనివాసరావు గారు. దేవి
కంచర్ల అచ్యుతరావు గారి గురించి ఒక అనౌన్స్మెంట్ కూడా.
ఇలాగే ఒక్కసారి క్లాప్స్ కొట్టండి. ఆ సంస్థ పేరు చూస్తే goose bumps. Power star Pawan Kalyan Kalapeetham సినీ సాంస్కృతిక సేవా సంస్థ.
మనకి అన్న చిరంజీవి గారి పేరు మీద చిరంజీవి కళా పరిషత్ ఏర్పడింది. ఇప్పుడు తమ్ముడైనటువంటి పవన్ కళ్యాణ్, పవన్ స్టార్ పేరు మీద పవన్ కళ్యాణ్ కళాపీఠం. కంగ్రాచులేషన్ సార్, మీ సంస్థ ఇలాగే దినదిన అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం.
I find myself wondering what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set the rewind. And nineteen was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure, but one day I'll be.
Honourable chief guest Kancharla doctor Kancharla Achyutarao గారు, ప్రముఖ సినీ నిర్మాత, ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ అధినేత మరియు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కళాభోజ డాక్టర్ కంచర్ల అచ్యుతరావు గారికి డాక్టర్ చిరంజీవి కళా పరిషత్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి చిన్న చిరు సత్కారం. మిమ్మల్ని ఇలా సత్కరించుకోవడం మా అసోసియేషన్ చేసుకున్న అదృష్టమని చెప్తున్నాను. ఒకసారి అందరూ వీడియోగ్రాఫర్స్ కి సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాం. అచ్యుతరావు గారిని కవర్ చేయలేకపోతున్నాం, కొంచెం బ్యాక్ కి రమ్మంటున్నారు. Kindly cooperate with us. Kancharla Achyutarao గారి గురించి చెప్పాలి అంటే ఆయన విశాఖపట్నంలోనే కాదు, వివిధ ప్రాంతాల నుంచి వచ్చే కళాకారులందరికీ కూడా అందిస్తూ ఆర్థికంగానే అవ్వచ్చు, కళారంగంలోనే అవ్వచ్చు, ఎంతో ప్రోత్సాహాన్ని అందిస్తూ ప్రతి ఒక్కరిని తన ముందుండి నడిపిస్తూ ఒక తనదైన ముద్ర వేసుకొని ఉన్నారు. అందుకే మేము కంచర్ల అచ్యుతరావు గారికి ఈ చిరు సత్కారం చేసుకుంటూ ఆర్థికంగా సహాయం అందించి నన్ను కూడా ప్రోత్సహించారు. మణి పూస అని చెప్పుకోవచ్చు. మణి పూస అంటే మనం ఎన్నో పూసలు ఉంటాయి, అందులో కూడా అద్భుతమైనటువంటి వాల్యుబుల్ మనీ.
ఒకే ఒక మాట చెప్తాను. నేను ఒకసారి ఈ ఛాంబర్కి వెళ్ళాను. నేను బేసికల్గా ఏదైనా హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ గారు ఛాంబర్లో ఉంటే బయట పేషెంట్ చాలామంది ఉంటారు, అంటే అపాయింట్మెంట్ కోసం. ఈయన లోపల ఉన్నారు. కొంతమంది ఎన్ని రకాల బాధలతో, ఎన్ని రకాల ఆనందంతో ఇంతమంది ఆయన కలవడానికి వెళ్ళినప్పుడు ఆయన చేసినట్టు సేవ నిజంగా హ్యాట్స్ ఆఫ్. ఒక లేడీ బయటకు వచ్చిన తర్వాత వాళ్ళ అబ్బాయికి ఏదో బాగోలేకపోతే మా అబ్బాయి ప్రాణం నిలబెట్టాడండి, మహానుభావుడు సార్ అని. ఇంకొకరు అన్నారు, సార్ మాకు సౌండ్ బాక్స్ ఇచ్చారు సార్, ఈరోజు దాంతో మేము బతుకుతున్నాం సార్ అని. ఇలాగా ఎంతమందికి ఎన్ని రకాల ధన సహాయం చేసినటువంటి ఈ వ్యక్తి నిజంగా మన విశాఖపట్నంలో పుట్టడం మనందరి అదృష్టం సార్. నిజంగా మనందరి అదృష్టం. ఈరోజు ఈ జగదీష్ నిజంగా చెప్తున్నాను, ఈ కళా వేదిక మీద నాకు టాలెంట్ ఉంది పక్కన పెట్టండి, మీ అందరికీ నేను పరిచయం అయిన కారణం కేవలం none of the then is only and only Achyutarao గారు. ఎందుకంటే మాకు టాలెంట్ కాదు, టాలెంట్ బయట పెట్టాలంటే ఒక ప్లాట్ఫామ్ కావాలి. ఆ ప్లాట్ఫామ్ ఇచ్చిన మీకు ఆ జన్మాంతం రుణపడి ఉంటాం sir. Thank you, thank you so much sir. అలాగే ఒక కళాకారుడికే కాదు, ఎంతమంది కంటే ఒక బాధ వచ్చినా, ఒక గుడి కట్టాలన్నా, ఒక పండగ చేసుకోవాలన్నా, ఏదైనా అచ్యుతరావు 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 ఈ పేరు విశాఖపట్నంలో జూలై ఫస్ట్ అంటే ఒకప్పుడు వన్ ఆఫ్ the date మాత్రమే. ఈ రోజు విశాఖపట్నంలో జూలై ఫస్ట్ అంటే ఒక పండగ దినం. ఆ రోజు ఆ పండగ రోజు ఆయన పుట్టినరోజు. ఆ పుట్టినరోజు విశాఖపట్నం కొంతమందికి పండగ దినం. ఎందుకంటే మిమ్మల్ని ఎలా ఆశీర్వదిస్తున్నారో మీ మీ యొక్క పుట్టినరోజు మీరు లేరు, మేము ఉన్నాం సార్. ఒక్కొక్కరికి వాళ్ళకి ఆ బ్లెస్సింగ్ చూస్తుంటే ఆశ్చర్యంగా ఉంది సార్ నిజంగా. Hats off to hats off, thank you very much sir. మళ్ళీ జన్మ అంటుంటే మీరు మా విశాఖపట్నంలో మళ్ళీ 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 పుడుతూనే ఉండాలి సార్, మా అచ్యుతరావు లాగా. Thank you, thank you so much.
మన MEGA STAR CHIRANJEEVI గారి పుట్టినరోజు ఇరవై రెండవ తేదీన, మరి ఇరవై రెండవ తేదీ పుట్టినరోజు సందర్భంగా విశాఖపట్నంలో పదిహేడవ తేదీ నుంచే సంబరాలు ప్రారంభించడం జరిగింది. మరి ఆ సంబరాలు ప్రారంభించే తరుణంలో మన జగదీష్ గారి ద్వారా ఈరోజు ఆయన కళాపీఠం ద్వారా ఈ మొట్టమొదటి జన్మదిన వేడుకలు ఈరోజు విశాఖపట్నంలో ఈ అల్లూరి విజ్ఞాన కేంద్రంలో ఘనంగా చేయడం జరిగింది. మరి MEGA STAR CHIRANJEEVI గారి బర్త్డే రోజుకి ఎన్నిసార్లు చేసుకున్నా అది తనివి తీరని తనివి తీరదు ఎవరికి, అభిమానులందరికీ కూడా. మరి అలాంటి MEGA STAR CHIRANJEEVI గారు బ్లడ్ బ్యాంక్ ద్వారా ఎన్నో లక్షల మందికి, ఎన్నో కోట్ల మందికి ఆయన రక్తదానం చేయడం జరిగింది. మరి అలాగే రాజకీయాల్లోకి వచ్చినప్పుడు యువత ఈరోజు ఇంత యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తున్నారు అంటే అది MEGA STAR CHIRANJEEVI గారి తాలూకా చలవని మనం చెప్పొచ్చు. మరి అలాంటి చిరంజీవి గారి సోదరుడిగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఆయన యొక్క ఆశయాల్ని పుణికిపుచ్చుకొని ఆయన జనసేన పార్టీని పెట్టి ఈరోజు ఉప ముఖ్యమంత్రిగా కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో ఉండడం జరిగింది. మరి MEGA STAR CHIRANJEEVI గారు సినీ రంగాన్ని ఒకసారి మనం చూసుకుంటే ఆయన ఎన్నో విషయాల్లో ప్రతి ఒక్కరికి మార్గదర్శకుడిగా ఆయన తీసుకోవచ్చు. ఎందుకంటే ఒక హీరో కావాలన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా చిరంజీవి గారి యొక్క జీవిత చరిత్రను చదవాలి. అందుకే నేను అతి తొందరలో మా యొక్క ఎస్ఎస్ఎల్ఎస్ క్రియేషన్స్ బ్యానర్ ఏదైతే ఉందో ఆ బ్యానర్లో చిరంజీవి గారి జీవిత చరిత్రని నేను తీయాలని ఒక మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి ఒక మంచి డైరెక్టర్స్ని నేను సెలెక్ట్ చేసుకుని అది చిరంజీవి గారి జీవిత చరిత్రని నేను తీస్తాను. అలాగే ఎందుకంటే చిరంజీవి గారి బయోపిక్ చాలా అవసరం. ఎందుకంటే అలాంటి వ్యక్తి సినిమాల్లో రాణించడం అంటే ఒకానొకప్పుడు ఉన్న పోటీతత్వంలో ఎంతో మహానుభావులు మా మహా మహా హీరోలు ఉన్న తరుణంలో ఎన్టీ రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు, కృష్ణ గారు, శోభన్ బాబు గారు, ఇలాంటి మహామహులు ఉన్న తరుణంలో మరి చిరంజీవి గారు చిన్న చిన్న పాత్రలు చేస్తూ అతను ఎంతో మనకి ఆనందాన్ని పంచి ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు మెగాస్టార్ అని మనం పిలుచుకుంటున్నామంటే ఆ ఆ యొక్క మెగాస్టార్ వెనకాల ఎంతో శ్రమ ఉంది. అలాంటి శ్రమజీవికి ఎన్ని పుట్టినరోజులు చేసుకున్నా తక్కువే అని మనస్ఫూర్తిగా నేను నమ్ముతూ ఉన్నాను. మరి ఈరోజు ఈ మొదటి వేడుకలు మా ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా జరగడం, అలాగే మా ఎస్ఎస్ఎల్ఎస్ క్రియేషన్స్ ద్వారా జరగడం, మరి నేను సినిమా ఇండస్ట్రీలో ఉన్నాను కాబట్టి మా సినిమా ఇండస్ట్రీలో ఒక దిగ్గజానికి ఈరోజు ఈ బర్త్డే వేడుకల్ని జరిపించడం అనేది నాకు ఎంతో ఆనందంగా ఉంది. మరి రేపు ఇరవై ఒకటో తేదీన కూడా బీచ్ రోడ్లో మరింత ఘనంగా కూడా ఆ వేడుకలను కూడా చేస్తూ చేయడం జరుగుతూ ఉంది. మరి ప్రతి ప్రతి ఒక్కరిని పేరు పేరుని విశాఖవాసులందరూ కూడా ఈ యొక్క ఈ ఈ సమావేశం మూలకంగా అందరికీ నేను ఆహ్వానం పలుకుతూ ఉన్నాను.
నేను ఆంధ్రప్రదేశ్ ఫిల్ము అసోసియేషన్ ప్రెసిడెంట్, నేను జిల్లా ప్రెసిడెంట్. శ్రీ మాన్యశ్రీ అచ్యుతరావు కంచర్ల అచ్యుతరావు గారికి ఆంధ్రప్రదేశ్ ఫిల్మ్ అసోసియేషన్ ఫెడరేషన్ చైర్మన్గా మేము ఈరోజే మీటింగ్లో ఎన్నుకోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ అందుచేత ఇరవై తొమ్మిదవ తారీఖున ఇక్కడ ప్రమాణ స్వీకారం ఉంది. ఎరీనా ఎరీనాలో ప్రమాణ స్వీకారం సారథి ఇరవై తొమ్మిదో తారీఖున ప్రమాణ స్వీకారం ఉంది. ఆ రోజు కూడా అందరూ కూడా వచ్చి ఆయనకి ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటూ.
గెంబలి జగదీష్ గారి వైఫ్ మాట్లాడుతున్నాను. ఈరోజు చిరంజీవి గారు చిరంజీవి గారి బర్త్డేని అల్లూరు విజ్ఞాన కేంద్రంలో చాలా హడావిడిగా, ఎంతో హుందాగా, సరదాగా జరుపుకుంటున్నాము. దీనికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మన కంచర్ల అచ్యుతరావు గారికి నా నమస్సుమాంజలు అందిస్తున్నాను. ముఖ్యంగా చిరంజీవి గారి బర్త్డే అంటే బయట వాళ్ళ బర్త్డే కాదండి, మన ఇంట్లో మన తండ్రి, మన అన్న, మన తమ్ముడు, మన కొడుకు, మన తమ్ముడు అలాంటి వ్యక్తి అన్ని పాత్రలు పోషించిన చిరంజీవి గారు లాంటి వాళ్ళు అతనికి బర్త్డే చేసుకుంటున్నాం అంటే చాలా ఆనందంగా ఉందండి. ఆయన పుట్టినరోజు అంటే ఒక వేడికి, అది అందరికీ పండగే, శత్రువులకైనా మిత్రులకైనా ఎవరైనా పండగ చేసుకోవాల్సిందే. ఆయన పేరే ఒక వైబ్రేషన్ అండి. చిరంజీవి అనే పదమే ఒక వైబ్రేషన్. ఆయన ప ఆయన పదం, ఆయన పేరు వింటేనే జనాల్లో ఒక ఉత్సాహం వస్తుంది. అలాంటిది ఆయన జీవితంలో ఎన్నో కష్ట నష్టాలు, ఒడిదుడుకులు ఎదుర్కొని ఈయన ఈరోజు ఈ స్థాయికి ఎదిగారు. ఆయన ఇన్స్పిరేషన్గా చేసుకొని ఎంతోమంది అదే విధంగా ఎదగాలని నేను కోరుకుంటున్నాను.
మరి గెంబల్ జగదీష్ గారు మల్టీ టాలెంటెడ్, ఎందుకంటే డ్యాన్స్ చేయగలడు, పాటలు పాడగలడు, అలాగే ఆర్గనైజ్ చేయగలడు, మంచి వ్యక్తి. మరి ఆయన ఆ సారథ్యంలో ఈరోజు ఏంటంటే చిరంజీవి గారి పుట్టినరోజు వేడుకల్ని ఇక్కడ జరుపుకోవడం, దానికి మరి మమ్మల్ని కూడా అతిథులుగా పిలవడం, దానికి ముఖ్య అతిథిగా కంచర్ల అచ్యుతరావు గారిని కూడా ముఖ్య అతిథిగా పిలవడం, మేము కూడా ఇందులో భాగస్వామ్యం చాలా సంతోషంగా ఉంది.